కరెక్టే. సిఐ సార్కి నేను ఆడ చెప్పిన వీళ్ళు చెప్పేది అర్థం కాదాడా? వీళ్ళు రారు అక్కడికి, నేను వస్తా. లేదు స్వామి
ఆ మనిషిని కొట్టినారా?
ఆవేశం కాదు స్వామి, కొడితేనే ఆవేశం ఎవరికైనా.
ఆర్డీఓ కొట్టినారా?
మాట్లాడు.
గుప్తా,
ఎవరు రారు?
ఇంతమంది వస్తారు స్వామి, ఇంతమంది వస్తారు జనం నేను చెప్తాలే.
ఎవరు రారు? సరే వీళ్ళు రారు,
వాళ్ళందరూ పిలుస్తున్నా ఆల్మోస్ట్
బండి రెగ్యులర్ చెకింగ్ లో ఆపినాం. ఈయన పర్మిట్ లేకుండా వచ్చినాడు.
ఈడ ఉన్నారులే, అందరు ఉన్నారులే.
రెండు కవర్.
పర్మిట్ లేకుండా వచ్చినాడు. పర్మిట్ చూపిమంటే ఫోన్లు చేసుకుంటా, దొంగ పర్మిట్ చేసుకుంటా. సార్ పర్మిట్ లేదు వదిలే సార్, నీ కాలు ముక్తా అంటాడు.
కాలు ఆన్ కాలు మొక్కనికి నాకేం సంబంధం స్వామి?
ఎందుకు ముక్తా నైనా, అవసరం లేదు, నాకు చదువుకున్నావు, 1,00,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నావు, అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బండి పర్మిట్ కట్టుకో, స్టేషన్ తీసుకురా అని చెప్తా. స్టేషన్ రాడంట, స్టేషన్ రాడంట.
ఈ ఏమంటాడు అన్న, ఇక్కడ చూడు అన్న.
ఇంకా బండి అడ్డం పడుకుంటా నేను.
ఓకే, ఇంతమంది ఉన్నారు, వీడియోలు ఉన్నాయి.
దో షర్ట్ చింపినాడు, దా షర్ట్ చింపినాడు.
ఓకే ఓకే సరే అన్న, ఇక్కడ ఇంతమంది ఉన్నారు
స్టేషన్ ఫోన్ చేసి చెప్పినాను, వస్తారు.
మీరు కొట్టినారట కదా సార్ ఆయన?
ఇప్పుడు బండి ఎందుకు అడ్డం ఆగినాడు?
కదా, నేను ఒక్కనే కదా, ఇంతమంది అయితే.
నా మీద దాడి చేసినాడు.
ఆయన మీరు కొట్టలేదా?
ఆయన నాకేమొస్తుంది, నేను కార్లో కూర్చున్నా, నా కార్లో కూర్చుని బయటకు కొట్టినాడు.
ఓకే ఓకే, ఇక్కడ చూడు
రమ్మను చూద్దాం. జరిగిందే లేపా, జరిగిందే చెప్తా ఉండేది.
సార్ సార్ సార్, ఇక్కడ ఇక్కడ ఒకసారి జనాలను కూడా వినాలి కదా, మీరు పిచ్చోళ్ళు కాదు కదా సార్.
మీరు కొట్టిన దానికే
సార్ సార్ దాడి కదా, ఇక్కడ వినండి, వీళ్ళ వాయిస్ కూడా వినండి, వీళ్ళ వాయిస్ కూడా, వీళ్ళ వాయిస్ కూడా, వీళ్ళంతా నా చుట్టాలు కాదు, మాట తెలిసిన అయితే ఏం కాదు. నేను ఎవరినో వాళ్ళు ఎవరు పిచ్చోళ్ళు అనేది.
ఆయన ఇంతమంది తిక్కుపుకున్నా కొడుకులీడా. అదే కదా, ఇళ్ళలో ఒకటి ఉన్నాయి కదా చూసుకోవాల్సింది.
అన్నా కొద్దాగనా, కొద్దాగు అన్నా.
ఇది ఎవరు తిక్కుపుకోలు చేస్తున్నాడు ఆయన?
ఆయన పిచ్చి పోకలు చేస్తారు అందరినీ.
ఆయన తిక్కుపుకోలు చేస్తున్నాడు అందరినీ. రెగ్యులర్ మేము అందరూ చూసినాం ఈడ కొట్టేది, రెగ్యులర్ చూసినాం మేము కొట్టింది.
అన్న వీళ్ళంతా ఉన్నారు, చూసిర్రు అంతే, చూసిర్రు, వీళ్ళంతా చూసిర్రు.
ఆయన 1% తప్పలేదు, ఆ న్యాయం అడిగినాడు. ఏ ఎగ్జామ్లో వచ్చినాడు కొట్టినాడు, పట్టుకుని కాలాలు పట్టుకుని కొట్టినాడు.
నీవు పేపర్లు బరాబర్ చూపించిన పర్మిట్ చూస్తే ఫోన్ గుంజుకొని వచ్చి కొట్టడంత రేంజ్ అయితే అనేది కాదు.
ఇప్పుడు కొట్టాడు అంటాడు.
ఇంతమంది పిచ్చోళ్ళు కాదు ఈడ ఉన్నది, ఇంతమంది పిచ్చోళ్ళు కాదు.
అంటే ఇంతమంది తిక్కుపుకున్నా కొడుకులీడా. అంటే నీకు పని ఉందని, నీకు డ్యూటీ ఉందని అందరినీ అట్లా చేస్తావా నువ్వు?
వాడు ఖచ్చితంగా సస్పెండ్ కావాల్సిందే. వానికి కొట్టే అధికారం లేదు, ఆయనకు కొట్టే అధికారం లేదు.
నువ్వు కొట్టే అధికారం ఎట్లుంది నీకు?
ఖచ్చితంగా ఏ లెక్కన పేపర్ లేకపోతే ఫైన్ వేయమను, స్టేషన్ కి తీసుకుపోమను. ఎవడు వాడు కొట్టనీకే?
నువ్వు కోర్టు పోతామయ్యా, నువ్వు ఎట్లా పడితే చెయ్యట్టు వెళ్తావు.
ఎవడు కోర్టు పోదాం, మాట్లాడదాం, ఇంతమంది ఉన్నారు మాట్లాడదాం. ప్రతి ఒక్కరు వాడి మీద దాడి కాదు.
నువ్వు ఆయన చెప్పేదంతా రాంగ్ అబద్ధం, అదంతా రాంగ్ అబద్ధమైన చేస్తున్నాడు.
ఇంతమంది వంద ఫోన్లు ఫోన్ గుంజుకున్నాడు,
వాళ్ళ బ్రదర్ కి ఫోన్ గుంజుకున్నాడు. ఒక్క దెబ్బలు వచ్చి ఆయన కొట్టేశా. కొట్టేసిన తర్వాత ఆయన సార్ది ఫోన్ లోపల పెట్టుకున్నాడు. ఇంది నా ఫోన్ కావాలని చెప్పి డోర్ పట్టుకున్నాడు ఆయన, అంతే తప్పు కానీ ఏరేది ఏం లేదు.
వీడియోలు కూడా ఉన్నాయి అందరితోన.
మేమంతా రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాము, ఫస్ట్ నుండి జరుగుతూనే ఉంది ఇది.
వీళ్ళంతా చూసిర్రు, ఒక్కరు కాదు స్వామి, ఇంతమంది ఉన్నారు.
ఆయన కొట్లాడు నన్ను తిట్టాడు అనేది అంత రాంగ్, అది రాంగ్.
రాంగు, వాడిని పోస్ట్ ఖచ్చితంగా చేయాలి.
అది ఆయన ఒక్క మాట లేదు సార్ మా బ్రదర్ ఫోన్ చేస్తున్నాను ఒక్క నిమిషం అని అడిగినాడు అంతే. ఒక్క దెబ్బ ఫోన్ గుంజుకొని కొట్టినాడు ఆయన్ని.
ఏం అవసరం వానికి?
నా ఫోన్ నాకు కావాలని చెప్పేసి లోపలికి గలబడ్డా, డోర్ పట్టుకున్న మళ్ళీ లోపలికి పోలేదు ఆయన.
నా ఫోన్ అసలు నా ఫోన్ తీసుకున్న రైట్ వానికి ఏమి ఇచ్చిండ్రు? ప్రపంచం అంతా ఫోన్ అనే నడుస్తుంది, పేపర్లు ఫోన్లో ఉన్నాయనా?
ఇంతమంది తిప్పుకుపోలు చేస్తున్నాడు.
నీ పేరేం పేరు?
అన్నా చరణ్ రెడ్డి,
చరణ్ రెడ్డి. ఎక్కడ మీరు?
హైదరాబాద్
హైదరాబాద్. ఇక్కడ ఇట్లా
పబ్లిక్ కలబడి అందరు కుక్కుడు కొట్టినాడు కొడితే అడగడు, అందరూ కలబడి ఇప్పుడు వాడు ఊర్లో ఒకలేదు మనమే
మిల్క్ సార్, గాయత్రి మిల్క్. నేనేమంటున్నా, పర్మిట్ ఒక్కటి ఫోన్లో మా అన్న బ్రదర్తో ఉందని చెప్తున్నా అంతే.
గాయత్రి మిల్క్ డ్రైవర్,
అందరు కుటుంబం దెబ్బలు అడగడు చట్నీ
మనదే వెహికల్, నాదే వెహికల్ ఐసర్.
గాయత్రి మిల్క్ ఐచరా?
మార్చాడు మాట. అందరు కలబడితే చేతికి దక్కుతాడా?
లోకల్ పర్మిటే అయిపోయింది, మొన్న కట్టినాను కూడా చెప్తున్నా. ఫైన్ వేస్తాను ఏ సార్ అని లైసెన్స్ కూడా చూపిస్తున్నా. ఫోన్ గుంజుకొని ఏరా పూకాని కొడితే నేను ఏం మాట్లాడతా అతనితోనా? ఇంతమంది ఉన్నారు సార్, నేను ఒక్కని చెప్తే తప్పేమో. ఇంతమంది లైవ్లో చూసిర్రు, ఇంతమంది లైవ్లో చూసి అది చేస్తుండు. వానికంత తలపోగురు అవసరం లేదు. ఎవరన్నా కానీ ఎవరి రేజ్ ఉంది, కూలంది కూలని రోజే.
రండి
ఏడా సార్ ఆఫీస్ ఏడా? ఏం కదా
పండి
సార్, ఈడ మాట్లాడు. ఎవరు రారు సార్, మిగతా వాళ్ళు వీడియో తీసుకోవాలి, మాట్లాడేది వీడియో.
రండి రండి
ఎవరు రారు, ఎవరు రారు సార్?
స్వామి, ఇంతమంది వస్తారా జనం?
వీళ్ళు రారు, వీళ్ళు రారు, వీళ్ళు రారు.
సార్ నేను చెప్తాలే. మళ్ళీ అందరూ ఆల్మోస్ట్ ఒక్కరున్నా అందరూ రావాలా?
బండి ఆడే రోడ్డు మీద పెడతాను.
ఎవరు వస్తారు?
నేను చెప్తున్నా,
చెప్పేది నేను.
సరే సార్, సరే. బండి లేకపోతే ఈయన ఇదే పెట్రోల్ పోసి అటు పెడుతున్నా బండి, నాకు న్యాయం జరగకపోతే.
న్యాయం జరగకుండా మేము చూసుకుంటాం కదా. నువ్వు నన్ను సిఎస్ఆర్ దగ్గర పంపించాయా రమ్మని?
సరే సార్, సరే. బండి లేకపోతే ఈయన ఇదే పెట్రోల్ పోసి.
నీకు న్యాయం జరగకుండా మేము చూసుకుంటాం కదా. స్వామి బండి తీసుకొని పో, బండి ఈడే ఉందా?
లాక్ ఓపెన్ చేయమని అందులో ఉంటుంది. ఈ డ్రైవరు ఏ బండి అయినా సరే, అరే పాల బండి అంటే మేము పాల బండి పేపర్ లేవు తిప్పుతామని అడుగుతామా? చూపిస్తున్నా 5 నిమిషాలు టైము ఇవ్వాలి. నేనేమంటున్నా స్వామి, ఎవరికైనా ఒక మర్యాద, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
వాళ్ళు ఊరిన బండి చేస్తున్నారు వీళ్ళు.
ఎవరికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండదు.
కాదు కాదు చరణ్ రెడ్డి.
లేదు స్వామి, ఈయనే మాట్లాడతా. పేపర్ చూపించిన, అది టీవీ మిస్ అయింది. టీవీ మిస్ అయితే మా అన్నకు ఫోన్ చేసిన, మా బ్రదర్ ఫోన్ చేస్తున్న, ఓన్ బ్రదర్ అని కూడా చెప్పిన. ఎవరికి చేస్తే నాకేంద్ర పూకా అని మాట్లాడు. దానికి ఇంత కూడా సెన్స్ లేదు అసలు. చదువుకున్నాడు కానీ ఎద్దులాగా పెరిగింది కానీ ఇంత కూడా సెన్స్ లేదు. ఎవరు వచ్చినా స్వామి, ఎవరు వచ్చినా మాట్లాడతా నేను.
టూ మాట్లాడద్దు అంటే
ఎందుకంటే స్వామి నేను ఏమంటున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో నేను మాట్లాడింది 1% కాదు స్వామి.
స్వామి గవర్నమెంట్ ఆఫీసరు.
నువ్వు ఎవరి మీద పూక అనేటంత స్టేజ్ అయితే నాది కాదు. ఆయనకి ఏమైనా ఉంటే ఆయన డ్యూటీ ఉంటే నువ్వు డ్యూటీ పరంగా నువ్వు పేపర్లు చూడు, ఓ 10,000 గవర్నమెంట్ ఎంత ఫైన్ ఇస్తుందో అంత ఫైన్ నేను కట్టక, ఈ రోజు కట్టకపోతే రేపు కట్టుకుంటా, ఎల్లుండి కట్టుకుంటా, నెల పెట్టుకుంటా, సంవత్సరం పెట్టుకుంటా. అంతకు మించి ఎవరు అయిపోయింది?
కాలు మొక్తానని చెప్పింది ఎవరు? నా కాలు మొక్తానని చెప్పింది ఎవరు?
ఎవడు ఆయన కాళ్ళు నేను ఎందుకు మోక్తా?
సార్ వదిలే సార్, నీ కాలు మొక్తా అంటాడు, మళ్ళా పక్కకు పోయి.
ఆయన కాళ్ళు నేను ఎందుకు మోకుతా? ఒక్క నిమిషం అయ్యప్ప.
డ్రైవర్ మీద మీరు చేయి చేసుకున్నా అంటున్నారు, ఏమైంది?
డ్రైవర్ మీద చేయాల్సిన అవసరం మాకు లేదు సార్. మేమేం చేయి చేసుకోలేదు అతనికి. అతను వచ్చేసి without permit, without tax other state vehicle మన స్టేట్ ఎంటర్ అయినారు. అతను ఎంటర్ అయ్యేది కాక పర్మిట్ తీసుకోమని చెప్పి తీసుకోకుండా మన మీదకే, నేను నాది అదర్ స్టేట్, నా వెహికల్లో ప్రోడక్ట్ చెడిపోయే ప్రోడక్ట్ ఉంది, అది నేను సూజ్ చేస్తే కన్నా నీ మీదకే పెడతా అన్నీ, ఆ మెటీరియల్ చెడిపోతే నీ మీదకే వస్తా, నీకు సస్పెండ్ చేపిస్తా అన్నట్లు ఆయన నా మీదకే దౌర్జన్యం మొదటికి వచ్చినాడు. ప్లస్ ఫోన్లు చేసుకొని దొంగ టీపీలు చేపించుకునే పనులు చేస్తున్నాడు. దానికి అడ్డగించినందుకు ఆయన అంత దౌర్జన్యం చేసినాడు సార్.
ఓకే, మీ పేరు?
నా పేరు కేఎండి ఆవేశ్, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఆదోని sir.
గతంలో కూడా మీ పైన వివాదాలు ఉన్నాయి, ఎందుకు మీ పైన అలా జరుగుతున్నాయి?
వివాదం ఏం లేదు సార్, ఇదే విషయం చెక్కింగ్లోనే జరిగింది. ఇది ఆ వెహికల్కి పర్మిట్స్ అన్నీ ఉన్నా కూడా అతను వచ్చేసి యాజ్ ఎ ప్యాసింజర్ దిగి వచ్చి ఆర్గ్యుమెంట్ చేసింది తప్పితే అది ఆల్రెడీ కేసు రిజిస్టర్డ్ అయింది సార్. అతని పైన కోర్టు కానీ రిమాండ్ పంపించడం జరిగింది.
అంటే కర్ణాటక చెందిన కార్ డ్రైవర్ని కూడా మీరు అలా ముందుకు 1 కిలోమీటర్ దాకా లాక్కెళ్ళాను.
లాకెళ్ళే కాదు సార్, నేను వెళ్ళే వెహికల్ ఎక్కి జంప్ చేసి కూర్చుండేది అది అంతా వాస్తవం చూసినారు. సీసీ కెమెరాలు అన్ని వీడియో రికార్డింగ్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేసాం సార్ ఆల్రెడీ. సో అది మనం ట్రాక్ చేసినదైతే.
Thank
first బండి ఆపమని ఆపిన, ఇక్కడనే ఆపిన, ఈ నుంచి పోయినా ఆర్సీ, పర్మిట్, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అన్ని చూపించిన. పర్మిట్ ఒకటి అయిపోయిందని చెప్పిన నేను. అయిపోయింది, కావాలంటే మొన్ననే కట్టినా సార్. మా అన్నకు ఫోన్ చేసిన, ఫోన్ గుంజుకున్నాడు. ఫోన్ ఏ సార్ అంటే ఏంద్రా పూకని అని వచ్చి దిగి దాడి చేస్తుండ ఆయన. నేను ఏంది సార్ అని అన్న. ఆయన మళ్ళీ ఆయననే రివర్స్ మాట్లాడుతుంది. ఇంతమంది 100 మంది చూసిరు ఇక్కడ, 100 మంది చూసిరు.
అంటే
నేను నీకు అంత అధికారం ఉంటే నువ్వు ఓ పేపర్కి లేకపోతే ఫైన్ వేసుకో, నాకు శాత నేను రోజు ఒక నెల వెనక తీసుకుపోతా బండి. కానీ నీకు శాత కాకుండా వాడు ఎవరున్నా సార్ నా మీద చేయనీకే? వాడు చేసిండు, ఖచ్చితంగా మన మీద కేసు కావాల్సిందే, మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
అంటే పర్మిట్ అన్నీ లేవా ఇప్పుడు?
అన్నీ ఉన్నాయి sir. Only AP permit TB అయిపోయింది. అది చెప్పిన ఫైన్ వేస్తా అన్నాడు, లైసెన్స్ చూపి అన్నాడు, చూపిస్తున్నా. చూపిస్తుంటే కూడా వచ్చి దిగి నా ఫోన్ అని అడిగితే ఆయన వచ్చి కొడుతుండు.
మీ పేరు?
చరణ్ రెడ్డి సార్,
సరేనండి. ఏ ఊరు?
హైదరాబాద్.
ఓకే.